గురుగారు, అలాగే ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో కుజుడు, జన్మ శుక్రుడు, దశమంలో రాహువు. గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. ఉత్తమ ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. ధైర్యంగా పనులు ప్రారంభించండి. వాటిని సకాలంలో పూర్తి చేసుకోవాలి. గత వారం 3 గ్రహాలు యోగించినాయి, ఇప్పుడు 3 గ్రహాలు యోగిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు, దేనికి భయపడవద్దు. ధర్మ ప్రతిపాదనతో మేలు చేకూరుతుంది. అంటే ధర్మ మార్గంలో ధర్మబుద్ధితో, ధర్మ కార్యాచరణతో, ఏకాగ్రతతో పనులు పూర్తి చేయడం ద్వారా శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగపరంగా జాగ్రత్తలు అవసరం. కొందరు అసహనానికి గురి చేసే ప్రయత్నం చేస్తారు, కాబట్టి సహనంతో ఉండాలి. మనోబలం శక్తిని ఇస్తుంది. కలహాలకు దూరంగా ఉండాలి. సౌమ్య సంభాషణ శాంతినిస్తుంది. కొందరు ఈర్ష్యతో మీ ప్రతిష్టకు భంగం కలిగించాలని ప్రయత్నం చేస్తారు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తవుతాయి. క్రమంగా మీ యోగ్యతను పెంచుకుంటూ అభివృద్ధిని సాధించండి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలుంటాయి. సాంకేతిక లోపం రాకుండా జాగ్రత్త పడండి. ఇతరులపై ఆధారపడకుండా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించే క్రమంలో మిత్రుల సూచనలు అవసరమవుతాయి. ఇంట్లో వారి సలహాలు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు విష్ణుమూర్తిని ధ్యానించడం ఉత్తమం.
మరి ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
ద్వాదశంలో గురుగ్రహ సంచారం ఉంది. గురువుని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గురుగ్రహ ప్రీతిగా శనగలు దానం చేయండి.